జై బాబా అండి. శివరవీంద్ర గారు. జై బాబా.
అవతార్ మెహర్ బాబా, అవతార్ మెహర్ బాబాకి జై.
కానీ
బాబా దివ్య ప్రేమ సౌందర్యము ఆ వాటి గురించి మనం తెలుసుకుంటూ ఉంటుంటాము. మెహర్ బాబా చాలా కాలం క్రితం మాకు ఈ కథ చెప్పారని ఉంటూ ఎరుచి గారు తన కథలలో చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో ఒక యువతి కారణంగా నాకు ఈ కథ గుర్తుకొచ్చింది. ఆమె ఈ ప్రదేశానికి యాత్రకు వచ్చిన బాబా ప్రేమికురాలు. ఆ కథ నాకు ఎందుకు గుర్తుకు రావడం జరిగిందంటే, ఒకసారి ఆ యువతి ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది. తర్వాత ఒకరోజు ఆమె అంతరంగం బయటకు స్ప- వ్యక్తం చేసింది. ఆమె ఇలా చెప్తుంది, బాబాకు సంబంధించిన అనేక విషయాలను సేకరించాలనే ప్రేరణ నాకుంది. వాటిని తన జీవితంలో అమలు చేసి జీవించడం ద్వారా ఇతరులకు తాను ప్రేరణ కలిగించడానికి ప్రయత్నించు ప్రయత్నించవచ్చు కదా అని అంది. కానీ ఆమెతో ఆమెకు సంశయం కలిగింది. ఆమె ఇలా అంది, ఏ రోజ్ ఈ అద్భుతమైన బాబా ఆధ్యాత్మిక సంపదను యువకులకు అందించడానికి ప్రయత్నించినప్పుడు ఏదో సంకోచం, బిడియం కలుగుతున్నాయి ఏ రోజు నాకు అన్న అన్ని ఎరుచుతో చెప్తుంటే ఎరుచు అంటున్నాడు ఆమెతో, ఆమె ఏమి అలా ఎందుకు సిగ్గుపడడం, ఎందుకు అలా భావిస్తున్నావు అంటూ ఎరుచు ఆమెను అడిగాడు. ఆమె చెప్పిన దానికి సందేహించి సందేహించడం చూసి ఎరుచు, ఏమైంది నాకు చెప్పు అన్నారు. వారు నాతో కలుపుగోలుగా ఉంటారు, చిక్కుల్లో పెడుతున్నారు, నాతో సన్నిహితంగా మెలుగుతూ వారంతా నా ప్రేమలో పడిపోతున్నారు ఎరోజ్. నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఎరోజ్. నేను అందంగా ఉండడమే కారణం అనుకుంటున్నాను అంది. ఆమె, నీ అందం నీకు అర్థం కాదు, అర్థం కా అర్థం అర్థం కాదు, అంతేకాదు బాబా కొరకు నీ అందాన్ని సాధనంగా ఒక గొప్ప శక్తిగా వాడుకోవచ్చు అంటూ చెప్తున్నాడు ఎరుచ్. ఓ ఎరుజ్, నా బాధ నీకు అర్థం కావడం లేదు. నేను యవ్వనంలో ఉన్నాను, వారంతా కూడా విద్యార్థులు. నేను వారికి బాబా గురించి చెప్పినప్పుడు బాబా మంచి బాబా మంచి ఆసక్తి కనబరుస్తారు. చాలా మంది బాబా గురించి తెలుసుకో తెలుసుకోగోరుతారు. తర్వాత వారంతా నాతో ప్రేమలో పడతారు. ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు అంటూ చెప్తుంది ఆవిడ. అప్పుడు చా బాబా చాలా కాలం క్రితం చెప్పిన కథ నాకు ఒకటి గుర్తుకొస్తుంది అంటూ ఇలా చెప్పసాగాడు. బస్రాకు చెందిన రబియా అనే గొప్ప సాధువు కథ నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను అంటూ చెప్తున్నారు. ఆమెను మించిన అందగత్తె ఈ భూప్రపంచంలోనే లేదని అందరూ భావించేవారు. ఆమె యౌవనం, అందం ఒక అద్భుతం. ఒకసారి ఏం జరిగిందంటే, ఇరాన్లోని షిరాజ్కి చెందిన ఒక యువకుడు బస్రాకు వచ్చాడు. అనేక ప్రదేశాలు తిరుగుతూ అక్కడ ఉన్న విచిత్రాలు, అందమైన దృశ్యాలు చూస్తూ కొంతకాలం గడిపాడు. అతడు ఒక వ్యాపారవేత్త, అందగాడు కూడా. వ్యవసాయుడు, వ్యాపారం వ్యాపారం చేస్తూ అనేక ప్రదేశాలకు వెళ్తూ ఉండేవాడు. అనేక దేశాలు కూడా తిరుగుతూ ఇప్పుడు బస్రాకు వచ్చాడు. సుందర దృశ్యాలను చూడడం వల్ల ఆసక్తి ఆసక్తి చాలా మెండు అతనికి. టీ తీసుకుంటూ భోజనం చేస్తూ ఎదురుగా ఉన్న వారితో తనను కలుసుకున్న వారిని అక్కడి విశేషాల గురించి అడుగుతూ తెలుసుకునేవాడు ఆ ఆ వ్యక్తి. బస్రాకు చెందిన ఆ యువకుడు వారెవ్వా అని అడిగాడు. అవుననగానే, అయితే ఇక్కడ ప్రసిద్ధి పొం పొందినవి ఏమున్నాయి, ప్రత్యేకంగా ఉన్నవి ఏమైనా ఉంటే నాకు చెప్పండి అంటూ అడిగాడు. ఒక వ్యక్తి ఇక్కడ మంచి ఉద్యానవనాలు, అందులో ఫౌంటైన్లు చాలా ఉన్నాయి. అబ్బో, నేను అలాంటి వాటిని చాలా చూశాను, కానీ ఇక్కడ అసాధారణమైన విశేషాలు ఇంకా ఏమైనా ఉంటే చెప్పు అని అడిగాడు ఆ వ్యక్తి. ఒక వ్యక్తి ఉంది అన్నాడు. ఆ ఏమిటది అని అడిగాడు ఆ యువకుడు. ఈ భూమిపై అత్యంత అందమైన యువతి ఉంది అన్నాడు. ఓ అలాగా, అంత అందమైనదా ఆమె అంటూ ఆశ్చర్యపంగా చూశాడు ఆ యువకుడు. యువకుడు కూడా చాలా అందగాడు, అందం పట్ల సహజంగా ఆకర్షితుడు. కానీ అతడు ఈ విషయం విని నవ్వి, నేను ఎన్నో దేశాలు తిరిగి దేవకన్యల్లాంటి అందగత్తెలను వేలాది మందిని చూసినాను. నిజానికి ఇరాన్ దేశ ఇరాన్ దేశంలో ఉన్న అందగత్తెల కంటే మించిన వారెవ్వరూ ఎక్కడా ఉండరు అంటూ మాట్లాడాడు. ఆ వ్యక్తి నాకు తెలిసింది చెప్పాను అన్నాడు. ఈ యువకుడు ఈ యువకుడు అందమైన ప్రదేశాలను పర్యటిస్తూ మరికొంతమందిని అడిగాడు. పరిసరాలలో చూసేటందుకు ప్రత్యేకంగా ఏమైనా ఉన్నాయా అంటూ తెలుసుకుంటూ అక్కడున్న సుందర ప్రదేశాలన్నీ ఏకరువు పెట్టేశారు. వాటిలో ప్రత్యేకత ఏమైనా ఉందా అని అడగగా, బస్రాలో రబియా కంటే ప్రత్యేకమైనవేమీ లేవు అని చెప్పారు. అన్ని అందాలను అధిగమించిన అందం ఆమెది. అందరూ ఆ విషయమే చెబుతున్నారు. ఆశ్చర్యంగా అడిగాడు. వారు నిజంగానే అందాన్ని ఆస్వాదించేవారు, అందం కోసం అర్రులు చాచేవారు ఆమె అందాన్ని స్వయంగా తెలుసుకుంటారు అంటూ చెప్పారు. సరే, అయితే ఎక్కడ ఉంటుంది ఆమె, ఎలా వెళ్ళాలి అంటూ ఆసక్తి కనబరిచాడు. ఇంకెక్కడ వ్యభిచారాలు గృహాలు ఉండే చోటికి వెడితే చాలు అంటున్నారు ఆ యువకుడు. ఈ యువకుడు మా దేశం ఇరాన్లో కూడా ఇటువంటి చాలా మంది ఉన్నారు, అలాంటి మహిళల గురించి మాకు తెలుసు అంటూ చెప్తున్నాడు. కానీ ఇక్కడ నువ్వు అనుకున్నట్లు కాదు, ఇది విభిన్నమైనది అంటూ చెప్పాడు ఆ వ్యక్తి. ఆ యువకుడు ఆ దేశంలో అలా చాలా పర్యాటక ప్రదేశాలు చూసి వచ్చాడు. ఇంకా అతడు రబియా గురించి వింటూనే ఉన్నాడు. చాలా మంది చెప్తున్నారు. క్రమంగా తాను చూసిన మిగిలిన పట్టణాల వంటివి కాదు ఈ ఊరు. ఒక వింత ఉన్నదనిపించింది అతనికి. ఊర్లో ఒక ప్రత్యేకత ఉంది. అందరూ అందమైన యువతి గురించి స్వేచ్ఛగా మాట్లాడుకోవటం చాలా అరుదు. ఎవరు ఆ అందాన్ని వర్ణించినా ఏమాత్రం ఏహ్యభావం వాళ్ళ మాటల్లో కనబడలేదు. తుచ్చమైన కోరిక కూడా వారి మాటల్లో లేదు. అందరూ వెళ్ళదగిన ప్రదేశం అంటూ చెప్తున్నారు. యువతిలోని అందం యొక్క రహస్యం ఆమె ఒకతే, అందువలన ఎవరు ఆమె వద్దకు వెళ్ళవచ్చు అని కూడా అతనికి ఊరి వారు గుర్తు చేశారు. రబియా దగ్గరకు వెళ్ళాలని నిర్ణయించుకున్న ఆ యువకుడు మంచి నడవడిక గలవాడు, వ్యభిచార గృహాలకు వెళ్ళే అలవాటు లేనివాడు. రబియా దగ్గరకు వెళ్ళటానికి ధైర్యం చేసి తొలిసారి అటువంటి ప్రదేశానికి వెళ్ళి ఆ ఊరి ప్రజలందరూ చెప్పిన విషయాన్ని స్వయంగా పరిశీలించాలనుకున్నాడు. రబియా గురించి విచారించి ఆమె వద్దకు వెళ్ళడానికి సమయం అడిగాడు. ఎవరో అతనిని కలవటానికి సాయంత్రం రబియా ఇంటికి వస్తున్నా తీసుకెళ్లారు. అక్కడ అతన్ని మేడ మీదికి వెళ్ళమన్నారు. అక్కడ ఒక స్త్రీ ఉంటుందని, ఆమె నిన్ను చూసి చెల్లించవలసిన సొమ్ము చెబుతుంది అన్నారు. అరే, సొమ్ము తీసుకుంటుందా అంటూ మళ్ళీ ఆశ్చర్యపోయాడు. ఆ స్త్రీ అడుగుతుంది, సొమ్ము లేకపోతే లోపలికి వెళ్ళనివ్వరు. ఆ యువకుడు ఓ నా దగ్గర కావలసినంత ఉంది అనుకుని అతడు నెమ్మదిగా మెట్లు ఎక్కుతూ మేడ మీదికి చేరుకున్నాడు. అతని మనసంతా అందం గురించి ఆలోచిస్తూ సమయాన్ని గురించి ఆలోచిస్తూ ఆ స్త్రీ కనిపించి, నీకేం కావాలి? ఈ దేశానికి కొత్తగా వచ్చావా అని అడిగింది. ఆ యువకుడు, అవును, ఇరాన్ నుండి వచ్చాను, నేను రబియాను చూడాలి. రబియా చూడ్డంలో నీ ఉద్దేశం ఏమిటి? ఆమె ఏమైనా జంతు ప్రదర్శనశాలలో జంతువా చూడ్డానికి అంటూ అని అడిగింది. ఆమె దగ్గరికి వెళ్ళవచ్చా? ఆ యువకుడు అడిగాడు. అవును, ఊరికే చూసి వస్తే కుదరదు, ఆమెతో ఉండాలి. ఆమెకు దానికి సొమ్ము చెల్లించాలి. అవును, నేను ఆమెతో ఉండాలనుకుంటున్నాను. అయితే చాలా ఖర్చు అవుతుంది అన్నది. యువకుడు ఎంతైనా పర్వాలేదు అన్నారు. అతడు సొమ్ము చెల్లించాక అతని లోపలికి పంపించి అక్కడ ఖాళీగా ఉన్న గది చూపించింది. అక్కడ ఎవరూ ఉన్నట్లు అతనికి అనిపించలేదు. మరికొంత లోపలికి వెళ్ళగా ఒక స్త్రీ ప్రార్థన చేసుకుంటూ ఒక కార్పెట్ మీద కూర్చొని భగవద్ ధ్యానంలో నిమ ఉంది. ఎంత అందమైనది! ఇతనెప్పుడు అంత అందమైన స్త్రీ లేని చూడలేదు. అటువంటి అందగత్తె ఇలాంటి చోట ఎందుకుంది అనుకున్నాడు. అతడు కూర్చొని ఆమె అందాన్ని చూస్తూ తనను తాను మర్చిపోయాడు. అయినా అతనిలో కోరిక ప్రార్థన ముగించుకొని ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఒక గంట గడిపింది. క్రమంగా అతనిలో కోరిక తగ్గుముఖం పట్టి ఆమె సౌందర్యం పట్ల, అదే సమయంలో ఆమెలోని పవిత్రత పట్ల ఆకర్షితుడయ్యాడు. అలా మరో గంట తన ధ్యానము విరమించి అతని వైపు చూసి ఆమె చూపులోని ప్రకాశం అతన్ని ఆశ్చర్యపరిచింది. అతనిని ఆల తన ఆలస్యానికి మన్నించమని వేడుకుంటూ, మిమ్మల్ని ఇంతసేపు వేచి ఉండేలా చేశాను. నా ప్రార్థనలో నేను నిమగ్నమయ్యాను. మీకు ఆకలి వేస్తుంటుంది అంటూ చప్పట్లు కొట్టింది. ఒక పరిచారిక వచ్చి ఆమెతో అతిథికి విందు వడ్డించమని చెప్పింది. ఈ రాత్రి అతడు, మీరేం తీసుకుంటారు? ఎలాంటి మద్యం మీకు ఇష్టం అంటూ అడిగింది. ఇరాన్ దేశం నుండి వచ్చాను కనుక అతనిలో ఆలోచనలు ముసరసాగాయి. మంచిదే, ఆమె ప్రార్థనలో ఇంకా మునిగిపోలేదు. మంచి విందు ఇస్తుంది. అంతేకాదు, ప్రజలు చెప్పింది నూరు శాతం నిజంగా సౌందర్య రాశి అనుకున్నాడు. ఆమెతో సంభాషించడం ప్రారంభించాడు. తన హృదయం విప్పి చెప్పాడు. తన కథంతా చెప్పాడు. ఆమె విన్నది. అలా మాట్లాడుతూ ఆమె వైపు చూస్తూ ఆమె కూడా అతని సంభాషణలో పాల్గొని అతని యోగక్షేమాలు అడిగింది. అతని ప్రయాణం, అతని వ్యాపారం అడిగి తెలుసుకుంది. తిరిగి అతనితో, మీరు చాలా ప్రదేశాలు పర్యటించారు, అందమైన ప్రదేశాలు చూశారు. బాస్రా అంతా మొత్తం చూశారా అంటూ అడిగింది. అతడు అవును, బాస్రా అంతా చాలా వరకు నేను చూశాను. వెళ్ళిన ప్రతి చోట మీ గురించే మాట్లాడారు. ఆమె చాలా సంతోషం. కానీ ఈ అందంతో ఏముంది, అశాశ్వతమైనది మాత్రమే. త్వరలో నేను వృద్ధురాలిని అవుతాను, ముడతలు పడుతుంది, నీకు నాకు అందరికీ వయసు పడుతుంది. ఆమె నెమ్మదిగా విషయాన్ని అక్కడి నుంచి సాగిస్తూ భగవంతుడు, సత్యం, సౌందర్యం మొదలగు విషయాలను చర్చిస్తూ రాత్రి అంతా తెల్లవారుతుండగా ఆమె అతని నిజమైన ఆరాధకునిగా మారేంత వరకు తీసుకెళ్ళింది. బాబా ఇలా చెప్పారు, మార్గంలో ఎన్ని కష్ట అన్ని కష్టాలను అధిగమించే శక్తుల్లో శ్రేష్టమైనది ప్రేమ. ఇవ్వడమే దానికి తెలుసు, తిరిగి తీసుకునేటందుకు బేరమాడే అవసరము ప్రేమకు ఉండదు. ప్రేమ పొందలేనిది ఏమీ లేదు, ప్రేమ చేయలేని త్యాగం అంటూ ఏమీ ఉండదు. భగవంతునికి కావల ఏదీ లేదు. భగవంతుని ప్రేమ చేతనే స్వాధీనం చేసుకోవాలి, ఆ ప్రేమతోనే భగవంతుని బంధించాలి. ప్రతి ఒక్క హృదయంలో మార్గము చూపుతూ పలుకుతున్న ప్రేమ యొక్క నిష్కలమైన స్వరాన్ని విశ్వాసపూర్వకంగా అనుసరించే కావలసిన సద్గుణాలన్నీ వచ్చి మనకు చేకూరుతాయి. ప్రేమ మధువు గురించి ఎరుచు జర్సవాల మెహర్ బాబా స్వయంగా చెప్పిన కథను చెప్తున్నారు. మెహర్ బాబా స్వయంగా ప్రజలతో వ్యవహరించే తీరును ముచ్చటించుకుందాం. ఒకసారి బాబా మద్యం మద్యం సేవించిన ఒక వ్యక్తి వద్దకు వచ్చాడు. బాగా తాగిన మత్తులో ఎలా ఉండాలో అలా ఉన్నాడు ఆ వ్యక్తి. బాబా అతనిని తోసిపుచ్చలేదు, వెళ్ళిపోమ్మని కూడా అనలేదు. బాబా అతన్ని తన దగ్గరకు ఉన్న ప్రదేశంలో కూర్చోమని చెప్పారు. ఇంకా దగ్గరగా, తన పాదాలకు మరింత దగ్గరగా కూర్చోమని చెప్పాడు. అతని భుజాన్ని తట్టి, వీపు తట్టి పైకి త్వరగా మేము ఏ అతడు ఏ సంకోచము లేకుండా కూర్చునేటందుకు ప్రయత్నిస్తున్నాడు. కానీ మండలి వారమైన మేము ఆశ్చర్యపోతున్నాము. అతడు బాబాతో అలా ఎలా ప్రవర్తిస్తున్నాడు అని అనుకుంటున్నాము. కానీ బాబా అతడితో కలిసిపోయి సంకోచించకుండా ఉండాలే సంబోధిస్తున్నాడు. బాబా మంచి అతడు మంచి స్నేహితులైన తాగుబోతుల్లా కనిపించారు. బాబా అతనితో అక్కడున్న వారెవ్వరికీ అందులో ఉండే విషయం తెలియదు. వీళ్ళెవ్వరూ దాన్ని రుచి చూడనే లేదు. పైగా మద్యపానం చేసిన వారిని ఆడిపోసుకుంటారు. కానీ వారు రుచి చూస్తే అందులోని ఆనందం తెలుస్తుంది వారికి అంటూ అతనితో ముచ్చటిస్తున్నారు బాబా. కానీ వారు రుచి చూస్తే అందులోని ఆనందం తెలుస్తుంది. అన్నీ మర్చిపోయిన మత్తులో ఈ ప్రపంచం చాలా అందంగా కనిపిస్తుంది అని చెప్తున్నారు. అలా అతనికి బాబా పట్ల నమ్మకం కలగచేశాడు బాబా ప్రీతముడు. ఒక మద్యపాని ప్రియునిగా అతడు సాధారణంగా బయటకి గెంటి వేయబడాలి లేదా సహించి ఊరుకోండాలి. కానీ బాబా మద్యపానం పెద్ద విషయం కాదన్నట్టు అతనితో మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత బాబా కార్యక్రమాన్ని కొనసాగించమని చెప్పారు. గజల్స్ పాడమనో లేక ఒక ప్రప ప్రవచనం మొదలు పెట్ట పెట్టడమో చేస్తారు. ఆ వ్యక్తి బాబా దగ్గర కూర్చొని ఉన్నాడు. బాబా అప్పుడప్పుడు అతని వీపుపై తట్టి నీకు అర్థమైందా అంటూనో లేక మామూలుగా మాట్లాడి అతన్ని పలకరిస్తున్నారు బాబా. కొంత సమయం గడిచిన తర్వాత బాబా నా దగ్గరకు ఎలా వచ్చావు నువ్వు అంటూ అడిగాడు. అతడు నీ గురించి మా బంధువుల ద్వారా స్నేహితుల ద్వారా విన్నాను అంటూ చెప్తున్నాడు. బాబా మంచిది, నిన్ను చూడడం నాకు చాలా సంతోషం, మళ్ళీ ఎప్పుడు వస్తావు అని అంటూ అడిగాడు. అతడు వస్తాను అనో లేక నాకు తెలియదు అనో సమాధానం చెప్పాడు. బాబా నీకు వీలైనప్పుడల్లా తప్పక మళ్ళీ రా, వస్తుండు, నీకు మద్యపానం గురించి మాట్లాడే వారి గురించి నువ్వు పట్టించుకోకు. మామూలుగా ఎంత తీసుకుంటావు నువ్వు రోజు? ఒక పూర్తి సీసా తీసుకుంటావా అంటూ అడిగాడు. అవును అన్నాడు ఆ వ్యక్తి. బాబా పర్వాలేదు తీసుకో, కానీ ఆ ఒక్క సీసాకే పరిమితం చేసుకో, దానికంటే ఎక్కువ వద్దు. అప్పుడు బాబా అతనికి ఆలింగనం ఇచ్చాడు. అతడు వెళ్ళిపోయాడు. కానీ అతను మెహరా బాబాకు సొంతమనే భావనతో వెళ్ళాడు. నిటారుగా నడుస్తూ నమ్మకంతో వెళ్ళాడు. ఇది ప్రారంభం. ఒకసారి బాబా ఉల్లాసంగా ఉన్నప్పుడు తన చుట్టూ ఉన్న జనం ఉండాలని భావించిన సమయాలలో తన మండలి వారిని పంపి ఆ తాగుబోతు ఎలాగో నచ్చజెప్పి తన వద్దకు తీసుకురావాల్సింది అంటూ చెప్పేవాడు. అతడు మళ్ళీ వచ్చినప్పుడు చా బాబా చాలా సంతోషించేవారు. ఏమైంది నీకు, ఈ రోజు వేరుగా కనిపిస్తున్నావు, నీకెవరు తోడు లేరా అని అడిగాడు. ఆ వ్యక్తి నెమ్మదిగా, లేదు బాబా, ఈ రోజు ఇక్కడ ఒక కార్యక్రమం ఉందని విన్నాను, ఎలా తాగుతాను అన్నాడు. అతనిలో మార్పు వస్తుందనడానికి ఇది ఒక సూచన. బాబా నాకు చాలా ఆనందంగా ఉంది, తాగడం పెద్ద విషయం కాదులే, నేను కూడా ఇక్కడ సరిగ్గా ఉండాలి కదా, వీరందరి నుండి బయటపడాలని విషయం నీకు తెలుసా, మనం కాస్త సరిగ్గా ఉండాలి. అలా బాబా అతనితో రావడానికి దోహదపరిచాడు.
ఇంతలో కవాలి కార్యక్రమం జరుగుతుండగా మధువు గురించిన ప్రస్తావన వచ్చినప్పుడు అది దివ్య ప్రేమకు సంబంధించినదైనప్పటికీ బాబా ఆ వ్యక్తిని తట్టి, చూడు, వారు పాడేది మధువు గురించి, అది మన విషయమే అన్నారు. ఆ వ్యక్తి నవ్వి సంతోషంగా కనిపించాడు. తర్వాత అవకాశం తీసుకొని బాబా సంగీతాన్ని నిలుపుమని చెప్పి ఒక చిన్న ప్రవచనం చేసేవారు. మద్యం వలన కలిగే మత్తు శాశ్వతంగా ఉండదని, వ్యర్థమని, అసభ్యకరమైనదని, నిందలకు గురి చేస్తుందంటూ చెప్పేవారు. దివ్య ప్రేమ మత్తు శాశ్వతమైనది, స్వేచ్ఛకు, ఆత్మసంతృప్తికి దారి చూపిస్తుందని చెప్పాడు. ఈ రకంగా బాబా అతనిలో మార్పుకు నిర్దేశకం చేశారు. కార్యక్రమం ముగిసింది. వచ్చిన వారంతా వెళ్ళిపోయారు. మండలి వారు మాత్రం ఉన్నారు. బాబా ఈ వ్యక్తిని, కూర్చో, ఇంటికి వెళ్ళాలని తొందరపడుతున్నావా, దాహంగా ఉందా అంటూ అడిగారు. అతడు, లేదు బాబా, నాకు చాలా సంతోషంగా ఉంది. బాబా, ఒక సీసా మాత్రమే మద్యం తీసుకుంటున్నావు అనుకుంటున్నాను అని అడిగాడు. అవును బాబా, నువ్వు చెప్పింది గుర్తుంది నాకు. అదే మంచిది, మర్చిపోకు సుమా, లేకపోతే ఆరోగ్యం పాడవుతుంది అంటూ బాబా అన్నారు. అలా ఆ వ్యక్తి బాబా
హలో, జై బాబా. ఇంకా నడుస్తుంది, క్యారీ ఆన్, క్యారీ ఆన్. జై బాబా.
ఓకే.
కానివ్వండి, కానివ్వండి, ఇంకో రెండు నిమిషాలు.
ఒక సరే, ఒక నెల రెండు నెలలు గడిచాయి.
జై బాబా.
బాబాకు మరో అవకాశం వచ్చింది. అతడు తీసుకునే మద్యాన్ని సగానికి తగ్గించారు. అతడు మద్యం పూర్తిగా విసర్జించాలని బాబా వద్దకు వచ్చి, బాబా, నేను ఈ అలవాటును పూర్తిగా మానేశాను, ఎందుకనగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ బాబాకు చెప్పాడు ఆ తాగుబోతు. ఇది చూసి మండలి వారు, మేమంతా అత్యంత శ్రద్ధగా ఓర్పుగా చేయాలని నేర్చుకున్నాము. నీవు చేసే కృషి సగం సగం ఉండకూడదు. ఇతరులను మూర్ఖులుగా ఎప్పుడూ భావించకూడదు. అందరి దగ్గర నుండి నేర్చుకోవాలి. ప్రతిభావంతులైన మానసిక శాస్త్రవేత్త అయిన బాబా గురించి కూడా అతను చెప్పాడు. ఇతరుల హృదయాల వద్దకు బాబాను తీసుకువెళ్ళండి, ఆయన ప్రేమను రుచి చూపించండి. చిన్న చిన్న మోతాదులో రుచి చూపిస్తూ వారిలో దైవ పెన్నిది కొంచెం నిజమైన ఆతృత కలిగే వరకు ఓపికతో వ్యవహరిస్తూ కొత్త వారికి రుచి చూపిస్తూ మనము వారి మనసు గెలుచుకొని బాబా ప్రేమికులంటే ఇలాగే ఉంటారు అని అనుకునేంత ఆనందంగా వాళ్ళతో మనం ఉండాలి. జై బాబా అండి. అందరికీ జై బాబా. ఆ ధన్యవాదాలు మెహర్ ప్రీతమ అప్పారావు గారు, మీకు జై బాబా.
జై బాబా అమ్మ, చాలా చక్కటి విషయాలు చెప్పారు, అన్ని బాగున్నాయి. జై బాబా. ఇప్పుడు మనకి ఏ, ఆరతికి వచ్చేసి పార్వతీశం గారు ఆరతి పాడాల్సి కోరుతున్నాం. పార్వతీ గారు, జై బాబా.
పార్వతీశం.
జై బాబా.
జై బాబా.
अवतार अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। मेहर మనోహర మనిజ సహోదర ఆరతి గొనర ఆది గురు మము ఆరతి గొనర ఆది గురు మెహర మనోహర.